స్టాలిన్ కటీఫ్, రేవంత్ కార్పెట్. వదిలించుకున్న తమిళనాడు, అంటగాగుతున్న తెలంగాణ, అదానితో ఒప్పందాలపై రెండు ప్రభుత్వాల భిన్న వైఖరి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. అక్కడనేమో స్టాలిన్ వదిలించుకునే ప్రయత్నం చేసిండ్రు, అయిపోయింది, కటీఫ్ చెప్పే ప్రయత్నం చేసిండ్రు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమో రెడ్ కార్పెట్ వేసి పిలుస్తా ఉన్నాడు, ఎర్ర తివాచి వేసి పిలుస్తా ఉన్నాడు. ఇప్పటికే పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాలు దావోస్లో పెట్టుబడులు కూర్చుకున్నాడు. ఇప్పుడు మళ్ళా ప్రయాణం చేస్తూ అయితా ఉన్నాడు కదా, పదకొండు తారీఖు పన్నెండు తారీఖు పోతాడట, వారం ఇరవై తారీఖు దాకా అటే ఉంటాడట రేవంత్ రెడ్డి. ఇక దావోసు అవన్నీ తిరగత్తారట. ఇక ఆడ పెట్టుబడులు కుదుర్చుకున్న ఒప్పందాల మీద క్లియర్ కట్గా క్లారిటీ తీసుకొని వస్తారన్నట్టు. రైట్, ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. తమిళనాడు వదిలించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నది. అదానీ గ్రూప్స్ ఆఫ్ సంస్థలతోని పొత్తులు పెట్టుకుంటే ఎట్లుంటది, ఏం కథ అని చెప్పేసి పోయిన పదేళ్లు గ్రహించిన బీఆర్ఎస్ సర్కార్ అదానీని దూరం పెట్టిండ్రు. వస్తే పెట్టుబడులు పెడతాము, ఒప్పందాలు కుదుర్చుకుంటామని చెప్పేసి వస్తే చాయ్ బిస్కెట్ దాగి పంపించిండ్రు. కానీ ఒప్పందాలు కుదుర్చుకోలే, పార్ట్నర్షిప్లు కుదుర్చుకోలే, మన దగ్గర పెట్టుబడులు పెట్టడానికి అంగీకరించలే. కానీ రేవంత్ రెడ్డి మాత్రం అందుకు భిన్నంగా ముంగడికి పోతా ఉన్నాడు. వరల్డ్ బ్యాంకుతో అప్పులు, వరల్డ్ బ్యాంక్ కింద అప్పులు తెచ్చుకోవాలని చూస్తా ఉన్నాడు. అట్లనే అదానితో పెట్టుబడులు పెట్టుకోవాలని చూస్తా ఉన్నాడు. అక్కడనేమో ఒంటికాలు మీద లేదా ఒంటికాలు మీద లేస్తాడు రాహుల్ గాంధీ, అదానీ మీద మోడీ మీద ఒంటికాలు మీద లేస్తాడు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి విధానం మాత్రం అట్లా అందుకు భిన్నంగా ఉన్నది. మొన్న కదా ప్రెస్ మీట్ పెట్టి ఆరు వందల కోట్ల ఆరు వందల డాలర్ల ఏదో ఉన్నది కదా, ఆ డాలర్లకు సంబంధించి ఆ స్కామ్కు సంబంధించి నిజాలన్నీ బయట పెట్టిండు రాహుల్ గాంధీ. ఆ క్రమంలోనే ఆ ఒప్పందాలు కుదుర్చుకున్న ఎవరైతే ఉన్నారో ఈ అవినీతిలో భాగం ఉన్న ఎవరినైనా తెలంగాణ ముఖ్యమంత్రి అయినా సరే అరెస్టు చేయాల్సిందని చెప్పేసి రాహుల్ గాంధీ మాట్లాడిండ్రు. అందుకనే ఇక్కడ అదానీతోని మోడీతోని దోస్తాన కొనసాగిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టే ఇంతవరకు అసలు అపాయింట్మెంట్ ఇయ్యలే. గెలిచిన కానుంచి ఇంతవరకు రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇయ్యలే. అక్కడనేమో ఆ విధానంతో ముందడుగు పోతారు. ఇక ఇక్కడ కరెంటు స్మార్ట్ మీటర్ల డీల్ రద్దు చేసిన డిఎంకే ప్రభుత్వం సంకీర్ణ ధర్మానికి కట్టుబడి స్టాలిన్ సర్కార్ తెగదెంపులు. మరోవైపు అదానీ గ్రూప్తో రేవంత్ సర్కార్ చెట్టా పట్టాల్, సిమెంట్ ప్లాంట్, ఫార్మా, కరెంటు బిల్లుల ఒప్పందాలు, తొలుత స్కిల్ వర్సిటీకి వంద కోట్ల విరాళం స్వీకరణ, విమర్శలు రావడంతో అయిష్టంగానే దందా వెనక్కి అని చెప్పేసి ఇక్కడ వార్త. ఈ స్కిల్ యూనివర్సిటీ ఏదైతే ఉన్నదో, స్కిల్ వర్సిటీ ఏదైతే ఉన్నదో దానికి వంద కోట్ల విరాళం ఇచ్చిండ్రు. ఆ విరాళాన్ని మళ్ళా పాపము లోపట మనసు వద్దు వద్దు వాపస్ ఇయ్యకు అని చెప్పినప్పటికి కూడా వాపస్ ఇచ్చేయండి ఇచ్చేసిండు ఎట్లనట్ల. కానీ దావోస్లో కుదుర్చుకున్న పెట్టుబడులను పన్నెండు వందల పన్నెండు వేల నాలుగు వందల కోట్ల పెట్టుబడుల గురించి కానీ మాట్లాడలే, ప్రస్తావన తీయలే. ఆ అంశం మీద అసెంబ్లీలో కూడా చర్చ పెట్టనీయలే రేవంత్ రెడ్డి. చర్చ పెడదామంటే వెనకకు పోవుడు, చర్చ పెడదామంటే వెనకకు పోవుడు, ఇదే కథ. దాదాపు అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరు కాలే రేవంత్ రెడ్డి. ఓ కేసీఆర్ హాజరైండా, రేవంత్ రెడ్డి హాజరు కాలేదు అని చెప్పేసి మాట్లాడతారేమో మళ్ళీ కొంతమంది మేధావులు. అక్కడ సభాపతి ఆ ఎవరు సభకు మెయిన్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఉండాలి పక్క, కానీ ఆయన లే.
ప్రతిపక్ష హోదాలో మాట్లాడుతూ ఉన్నారు కదా, ప్రజల సమస్యల మీద నిలదీస్తా ఉన్నారు కదా. అక్కడ స్టాలిన్ ఏమో ఇక్కడ సంకీర్ణ ధర్మం ఏదైతే ఉంటుందో ఆ ధర్మానికి కట్టుబడి స్టాలిన్ మొత్తం తమిళనాడు సీఎం స్టాలిన్ అదానీతోని తెగదెంపులు చేసుకున్నాడు. కానీ మన రేవంత్ అన్న మాత్రం రా బాబు రా, రా బాబు రా, రండి బాబు రండి, అగ్వకున్నది అడిగేటోళ్ళు లేరు తెలంగాణ రాష్ట్రంలో, మీరు రండి పెట్టుండ్రి దోసుకొని పోండ్రి అని చెప్పేసి పిలుస్తా ఉన్నాడు. ఇది కథ. ఇగో ఇక్కడ అదానీ గ్రూప్ కంపెనీల అక్రమాలపై ఆ ప్రతిపక్ష ఇండియా కూటమిలోని కాంగ్రెస్ నేతలు పార్లమెంట్ ఇంటా బయట రచ్చ చేస్తుండ్రు. ఈ క్రమంలో కూటమిలో భాగమైన డిఎంకే ప్రభుత్వం ఆ సంకీర్ణ ధర్మానికి కట్టుబడి అదానీ గ్రూప్ తో తెగదెంపులు చేసుకోవాలని నిర్ణయించింది. అదానీ కంపెనీతో గతంలో చేసుకున్న విద్యుత్ స్మార్ట్ మీటర్ల డీల్ను పొత్తు ధర్మంలో భాగంగా తాజాగా రద్దు చేసుకున్నది. కానీ కూటమిలో ప్రధాన పక్షమైన కాంగ్రెస్ అధికారంలో ఉన్న తెలంగాణలో మాత్రం అదానికి సీఎం రేవంత్ రెడ్ కార్పెట్ పరుస్తున్నారు. తీవ్ర విమర్శలు రావడంతో స్కిల్ యూనివర్సిటీకి వచ్చిన ఆ వంద కోట్ల విరాళాన్ని వాపసు చేసిన సీఎం ఒప్పందాల విషయంలో అదానికే మద్దతుగా నిలుస్తుండ్రు. Ambuja cement plant, pharma company, పాతబస్తీ current బిల్లుల సహా పలు ఒప్పందాలలో రేవంత్ ప్రభుత్వం ఇంకా అంటగాగుతుండడం గమనార్హం. మొత్తం మీద ఇక్కడ ఇండియా కూటమిలో భాగమైన ఆ స్టాలిన్ ప్రభుత్వం, తమిళనాడు ప్రభుత్వము, తమిళనాడు సీఎం స్టాలిన్ అదానితోని స్మార్ట్ మీటర్లకు సంబంధించి ఆ డీలు రద్దు చేసుకున్నాడు. కానీ రేవంత్ రెడ్డి మాత్రము పాత బస్తీలో కరెంటు బిల్లులు, అంబుజా సిమెంట్ ప్లాంట్, ఫార్మా కష్టాలు, కంపెనీలు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అదానికి జయగొడతా ఉన్నాడు. ఇది ఆలోచించాల్సిన అంశం. మరి ఈ విధంగా ఎందుకు పోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి? దీని వెనుక లోపాయికారి గుట్టు ఏందో తెలంగాణ ప్రజలే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకసారి అదానీ కంపెనీకి సంబంధించిన సంస్థలు తెలంగాణలో అడుగు పెడితే ఆగం తెలంగాణ రాష్ట్రమే ఆగమైతుంది.